హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు అండి. చూస్తున్నారు కదండి, ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చామండి ఏట్లో చేపలు పట్టడానికి. మా కృష్ణమామ అయితే కూరకు చేపలే లేవు, ఏట్లో వెళ్దాం పదా అంటే ఇలా వచ్చామండి. చూడండి వలేస్తున్నాడు. ప్రతిరోజు నీసు మాత్రం ఉండాలండి మా మామకి, లేకుంటే ముద్ద దిగదు. చూస్తున్నారు కండి, ఆల్మోస్ట్ వల వేస్తాడు దగ్గరికి, ఆ రౌండ్ వచ్చేస్తాడు. మధ్యలో చేపలు బెదిరిస్తాడు, అప్పుడు చేపలు పడతాయి. చూస్తున్నారు కదండి వాళ్ళని. ఇది రెండేళ్ళు వచ్చాలండి, అంటే ఆ కండల మధ్యలో రెండేళ్ళు పడతాయి పడతాయండి అంతే. ఇంకా పెద్దగా ఉంటే మూడేళ్ళు వచ్చాలో నాలుగేళ్ళు వచ్చాలు అంటారు, చిన్నగా ఉంటే బొట్టనేళ్ళు వచ్చాలు అంటారు. అంటే చేపల సైజు బట్టి ఇది వాడతారండి. అందుకన్నా చిన్న చేపలు ఉంటే కింద నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట కన్నడల నుంచి, అవి పడవు. ఆ రెండు లక్షల కన్నా పెద్దగా ఉంటేనే పడతాయి. చూడండి, ఇక్కడ ఏదో చేప పడుతుంది చూద్దాం. బొచ్చండి ఇది, చిన్న చేప. చూడండి ఎంత ఉందో. దీన్ని కాకిబొచ్చు అంటారు. తీస్తాను చూపిస్తున్నానండి. చూడండి ఎంత చిన్నగా ఉందో. పడద్దండి దీన్ని. చూడండి ఇక్కడ చేప పడింది, చిన్న కనిసిపిల్లి పడదండి, కనిస. ఆల్మోస్ట్ అన్నీ ఇవే పడతాయండి, ఈ కనిసిలే పడతాయి.
లేకపోతుందిరా.
చూడండి ఇంకో చేప పడింది ఇక్కడ, అది కూడా కనిసే. ఏట్లో కనిసిలే ఉంటాయండి ఈ ఏట్లోనూ. ఆ కనిసిలే పెద్ద అయితే దాన్ని కోయింగులు అంటారు, బాగా పెద్దగా ఉంటాయి. అవి అయితే మొక్కడతాయి, బాగుంటాయి. చూడండి చూపిస్తాను. అవును చూడండి, ఇది దాడుతుంది, ప్రాణంతో ఉంది కదా అందుకని చిందులేస్తుంది. ఇవి ఒక పది చేపలు అయితే ఒక ఇంటి కూర అవుతాయండి, బాగానే ఉంటాయి టేస్ట్.
సంచులు చూపిస్తాను చూడండి మీకు చేపలు పడ్డాయో చూడండి. అవే పడ్డాయి ప్రస్తుతానికి.
ఇప్పుడు దాకా దానికి కొద్దిగా నీరు కూడా వెళ్ళేసిందో ఎక్కడ చేపలు వెళ్ళిపోతే అక్కడికే ఎటో చేపలు అక్కడ పోద్ది.
మళ్ళీ వేస్తారు వాళ్ళ.
ఇప్పుడు ఈ వద్దేసి మన సైడ్ వెళ్ళిపోయిన అన్ని కూర వచ్చేస్తాయి.
అలాగా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వేస్తారు. వేసి ఎన్ని పడితే అన్ని కూర సరిపడాక పడిందాక వేస్తారండి. ఇంకో చేప ఇది కూడా కనిసే. చూడండి, ఆల్మోస్ట్ వాళ్ళంతా ఎత్తేసారు, ఎత్తేస్తున్నారు, అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.
దగ్గర నుండి అంతే.